అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మనం సంక్రాంతిలో ఉన్నాం కదండి, ధనుర్మాస ముగ్గుల్లో. అందరికీ భోగి పండుగ, సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుర్మాస ముగ్గులు, శుక్రవారం ముగ్గులు ఉంటాయండి నా ఛానల్లో. చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ముగ్గు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ ధనుర్మాస ముగ్గుల్లో భాగంగా రేపు కనుమ కదండి. కనుమ రోజు వేసుకోవటానికి రెండు చిన్న చిన్న రథాలు షేర్ చేశాను. చాలా బాగా క్యూట్గా ఉన్నాయండి ఇవి. చక్కగా వేసుకొని కలర్స్ వేసి పక్కన చెరుకు గడలు వేసి స్వామిని రేపు బయటికి సాగనంపుతాం కదండి. ఇలా వేసి చూడండి, చాలా నిండుగా ఉంటే చిన్న వాకిళ్ళ కోసం ఏ గుమ్మం ముందైనా సరే మన ఇంట్లోంచి స్వామి బయటకు వెళ్ళాలి కదండి. చక్రాలు మన మన గడప వైపు ఉండాలండి. రథం రథము చివర బయటకు ఉండాలి. బయటకు వెళ్ళేటట్టు వేసుకోవాలండి రేపు ముగ్గులు రథాన్ని. భోగి రోజున భోగి కుండలు వేస్తామండి. పండగ రోజున గదులు వేస్తాం, దారులు తీస్తాం. వైకాది ఏకాదశి ముగ్గులాగా, వైకుంఠ వాకిళ్ళలాగా వేసి ఇంటి ముందు పీట వేసుకొని పీటలో తిష్ట వేసుకొని కూర్చున్నాడంటారు. మూడో రోజు కనుమ రోజు స్వామి ఊరేగింపుకు బయలుదేరతారండి. కమండలం, కర్ర అవి పట్టుకొని ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ఆయన వెళ్తారు. అలా అని పెద్దవాళ్ళు చెప్తారండి మనకి. అందుకోసమని భోగి రోజున భోగి కుండలు, పాలకుండలు, వరకంకులు, చెరుకు గడలు, గాలిపటాలు, భోగి పళ్ళకు పళ్ళాలు వేస్తాము. అది అయిపోతుంది. పండగ రోజున వైకుంఠ వాకిలిలాగా ఎటువైపున దారి ఉండాలండి ముగ్గుకి, ఆ దారిలాగా వేస్తాము. మళ్ళీ ఇంటి ముందు పీట వేసుకుంటాం అన్నమాట. పీట పట్టి, పీట కూడా అంటారు. అది నేను నిన్న మొన్న వేసిన ముగ్గులు కూడా లాస్ట్లో ఒక క్లిప్లో యాడ్ చేస్తానండి, చూడండి. చూస్తానికి చాలా బాగుంటాయి. అలా వేసుకోవాలని కాదు, మన ద్వారా మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలని. ఇది చూడండి, చిన్న చిన్న పువ్వులు ఆల్టర్నేటివ్ అనమాట అండి. మూడు పువ్వులు, తర్వాత రెండు, తర్వాత రెండు, ఒకటి అలా పెట్టుకొని ఆ ఆ పువ్వుల్ని రథం షేప్లో కలపాలన్నమాట. అలా కలిపితే రథంలాగా అవుతుంది. దానికి కింద చక్రాలు వేస్తాము. మధ్యలో ఏ ఏ రథానికైనా సరే సూర్యుడు కంపల్సరీగా వెయ్యాలండి. సంక్రాంతికి సూర్యుడిని వేస్తాం. ఎందుకంటే సూర్యుడు దక్షిణాయనంలో నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తారు కదా అంటారు కదండి. అందుకే సూర్యుడి గురించే జరుపుకుంటాం కాబట్టి కంపల్సరీగా సూర్యుడిని వేస్తామండి. ఇలాగా స్వామిని బయటికి సాగనంపేటప్పుడు కూడా కర్ర, కమండలము, గొడుగు అవన్నీ ఇచ్చి పంపిస్తారండి. కొన్ని జంతువులు కూడా వేస్తారు. కొన్ని జంతువులు కాదండి, జలచరాలు, పాము, చేప, తాబేలు అలాంటివి, గుమ్మడికాయ అవన్నీ స్వామికి తోడు పంపిస్తారు. విసనకర్ర విసురుకోవటానికి, చేతులు పట్టుకోవడానికి కర్ర అని ఇవన్నీ వేపిస్తారండి పెద్దవాళ్ళు. దానికి రీజన్ అయితే నాకు అంతగా తెలియదు, కానీ మేము అవన్నీ వేస్తాము. నేను రేపు కూడా ఒక వీలైతే ఇంటి ముందు వేసినప్పుడు ఒక క్లిప్పు పెడతానండి. లాస్ట్ లేకపోతే నా ఛానల్ అంతకుముందు సంక్రాంతి అప్పుడు అవన్నీ వేసి చూపించాను. అవి ఒకసారి చూసి మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. ఈ చిట్టి రథం కూడా భలే ఉందండి. చక్కగా నా దగ్గర కొంచెం కలర్స్ ఉంటే కొంచెం పింకు, బ్లూ, గ్రీను కలిపి వేసాను. చిన్న చిన్న రథాలు ఇలాంటివి చక్కగా ఇంటి ముందు కలర్స్ వేసుకుంటే డార్క్ కలర్స్ చాలా అందంగా అనిపిస్తాయండి. మీరు ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి, చాలా బా బాగా వచ్చింది. టైం వేస్ట్ అనుకోబాకండి. టైం వేస్ట్ అనుకుంటే అలా అండి, ఏదో ఏదో మన సాంప్రదాయం ప్రకారం మనం అన్నీ చేసుకోవాలి కదా. మనమేం విదేశాల్లో లేం కదండి, కర్ కర్మభూమిలోనే పుట్టాం కాబట్టి మనకి మనం అన్నీ పద్ధతి ప్రకారం పద్ధతులు పాటించాలండి. మనల్ని చూసి అందరూ నేర్చుకుంటున్నారు కదా, అందుకనే మనం కూడా మన అమ్మమ్మల నాటి సాంప్రదాయాలను ఫాలో అయ్యి ఈ ముగ్గులు అవన్నీ నేర్చుకొని కొంతలో కొంత కాకపోయినా అంత బిజీ షెడ్యూల్లో పండగలప్పుడైనా వేసుకొని సాంప్రదాయాన్ని గౌరవిద్దామండి. Thank you. ఇవి అండి నేను భోగి రోజున వేసింది భోగి కుండల ముగ్గు, పండగ రోజు వేసిన పే పీట ముగ్గు. ఇవేమో గదులు ముగ్గులండి, గదులు అంటారు. వాకిళ్ళు ఎటువైపున తీ తీసే ఉండాలి. ఇదేమో స్వామిని ఇంట్లోకి ఆహ్వానిస్తూ వేసిన రథం అండి. Thank you.